సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం సాధారణంగా మనకు భయం వేయగానే మొదటిగా గుర్తొచ్చే మాట ఇదే ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు ఎంతో శక్తి పరాక్రమాలు కలవారని ధైర్య సాహసాలు కలవారని మనం నమ్ముతూ ఉంటాం అంతటి విశిష్టత కలిగిన శ్రీ మధ్య ఆంజనేయ స్వామి వారి ఆలయం దగ్గర మనం రోజు ఉన్నాం ఆలయం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలో ఉంది ఈ ఆలయం బయనేరు నది ఎండకాలువ డ్యామ్ కి దగ్గరలోనే ఉంటుంది అయితే ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది అన్ని ఆలయాల్లో కాకుండా ఒక విశిష్టత ఈ ఆలయానికి ఉంది అదేంటంటే ప్రతి ఆలయానికి మనం చూసుకున్నట్టయితే గోపురం ఇత్తడి లేదా రాగితో ఉంటుంది కానీ ఈ ఆలయానికి మధ్య చెట్టే గోపురంగా ఉంటుంది పూర్వంలో ఆ మధ్య చెట్టు ఒక రాక్షసుడట స్వామివారికి భక్తుడై స్వామివారిని అనుగ్రహించుకోవడానికి ఈ జన్మలో తను మద్ది చెట్టుగా వెలిశాడని ఆ మద్ది చెట్టు త్వరలోనే స్వామివారు వెలిశారని ఇక్కడ భక్తులు చెప్తూ ఉంటారు అయితే ఇక్కడ స్వామివారి ఆలయం చుట్టూ ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే అది ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తులంతా విశ్వసిస్తూ ఉంటారు మరి ఇంతటి విశిష్టత కలిగిన స్వామివారిని దర్శించుకుని ఆయన గురించి మరిన్ని విషయాలు ఆయన చరిత్ర గురించి మనం ఈరోజు తెలుసుకుందాం ఈ దేవాలయం యొక్క విశిష్టత మరియు జరుగు ఉత్సవాల గురించి మా స్వామి వివరిస్తారు మనోజపం బుద్ధి శ్రీరామదూత శిరసా నమ శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం ఈ క్షేత్రం పేరు సుమారు ఒక నాలుగైదు వందల సంవత్సరాలకు పూర్వమే ఈ మధ్య చెట్టు కింద ఈ స్వామి వెలిసినట్టుగా చెప్తారు మధ్య చెట్టు కింద వెలిసిన స్వామి కాబట్టి మద్య ఆంజనేయ స్వామి అంటారు స్వామివారు కుడి చేతిలో గద ఎడం చేతిలో పండు మనకు సంజీవప్రతం పట్టినటువంటి స్వామి అభయాంజనేయ స్వామి అట్లా రకరకాలైనటువంటి ఆకృతులు తెలుసు అయితే మనకి ఫలం పట్టుకుని గమన ప్రయత్నం నడుస్తున్నట్టుగా ఉంటాడు స్వామి కాబట్టి మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా శీఘ్రమే ఫలిస్తాయని చెప్పి నమ్మకం ఈ ఆలయానికి శిఖరం ఉండదు మద్ది చెట్టే శిఖరంగా కలిగినటువంటి క్షేత్రం అనమాట ఈ క్షేత్రము మద్ది చెట్టు కింద వెలిసిన స్వామి మద్య ఆంజనేయ స్వామి అంతేకాకుండా ఈ ఆలయంలోకి ప్రతి ఒక్కరూ కూడా వర్ణ లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా గర్భాలయంలోకి వెళ్ళి స్వామిని స్వయంగా సేవించుకునేటటువంటి క్షేత్రం మద్య ఆంజనేయ స్వామివారి క్షేత్రం ఈ మధ్య చెట్టుకి అదే రకంగా ఈ యొక్క ఆ స్వామివారి చేతిలో ఉన్నటువంటి ఫలానికి అనుసంధానం చేస్తూ పూర్వీకులు చారిత్రకారులు చెప్పినటువంటి విషయాలని ఒక ఒక స్వామివారి పురాణంగా చెప్పడం జరుగుతోంది అందులో భాగంగా త్రేతాయుగంలో మధ్వాసురుడు అనేటటువంటి రాక్షసుడు రావణాసురు పక్షంలో ఉండేవారు అతను అసు అసుర ప్రవృత్తి కాకుండా పూర్తిగా ఆధ్యాత్మిక దైవిక చింతనతోటి హనుమద్ అనుష్ఠానం చేస్తూ ఉండేవారు అయితే కాలక్రమేణా జరిగినటువంటి రామరావణ యుద్ధంలో ఆ యొక్క హనుమంతునితోటి తన ఉపాసనా దైవంతో అయినటువంటి హనుమంతుడితోటి యుద్ధం చేయవలసి రావడంతో హస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేస్తాడు ఆ మధ్వాసుడు తదుపరి ద్వాపరయుగంలో మధ్వకుడు అనేటటువంటి పేరుతో కౌరవకులంలో పుట్టి పెరుగుతూ ఉండగా అయితే పూర్వం నుంచి వచ్చినటువంటి పూర్వజన సుకృతం వల్ల వచ్చినటువంటి ఈయన యొక్క జ్ఞానం వల్ల హనుమద్ అనుష్ఠానము హనుమద్ ఉపాసన చేస్తూ ఉండేవాడు అయితే విధివశాతో జరిగినటువంటి కురు పాండవ సంగ్రామంలో అర్జునుడితోటి యుద్ధం చేయవలసి వస్తే అర్జునుడు రథం మీద ఉన్నటువంటి ఆ యొక్క కపిధ్వజాన్ని అంటే ఆ హనుమంతుడి యొక్క జెండాన్ని చూసి ఆయన యొక్క పూర్వజన శృతి గుర్తొచ్చి మళ్ళీ అస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేస్తాడు కలియుగంలో మొదటి శకంలో శ్రీ స్వామివారు ఇక్కడ మధ్వ మహర్షిగా ఆ యొక్క అదే మధ్వకుడు మధ్వ మహ మధ్వకుడుగా ఇక్కడ ఈ ప్రాంతంలో పుట్టి సంచరించేవాడని మధ్వ మహర్షిగా మారి ఇదంతా సంచరిస్తుండగా ఈ ప్రాంతంలో ఈ ఎర్రకాల నదీ పరివాహక ప్రాంతంలో తిరుగుతూ ఉండేవాడు అయితే ఆ స్వామి ఎంతో అనుష్ఠానం చేస్తుండగా శతాధిక వృద్ధుడయ్యాడు మనుషులు అందరూ కూడా తన అనుష్ఠానం ఎలా జరుగుతుందో చూస్తారు తప్ప ఎవరు మనకు సేవ చేస్తున్నారనేది చూడరు ప్రత్యక్షంగా ఒకరోజు తన సేవ చేస్తున్నటువంటి ఆ యొక్క వానరాన్ని చూసి చెప్తాడు కాళ్ళమేబడి స్వామి మీరే నాకు సపర్యలు చేస్తున్నారా అని చెప్పి అని కన్నీడతో నన్ను మీలో ఐక్యం చేసుకోండి నన్ను ఎల్లప్పుడూ మీచెంతనే ఉండేలాగా చూడండి అని చెప్పి ఆ మద్మ మరుషు ఆంజనేయ స్వామి వారి పాదాలమే పడతాడు ఆంజనేయ స్వామి చిరునవ్వి నువ్వు మధ్య చెట్టుగా మారు నీకు నేను రోజు ఇస్తున్నటువంటి ఫలాన్ని దృష్టిలో పట్టుకుని నేను ఫలప్రదాతగా ఇక్కడ ఉంటాను ప్రతి ఒక్కళ్ళు వచ్చి నా చుట్టు నా నన్ను దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఫలాన్ని తక్షణమే ఇస్తానని చెప్పి వరాన్ని వసిగి శ్రీ స్వామివారు ఆ మధ్య చెట్టు కింద మధ్య ఆంజనేయ స్వామిగా మనకి రూపాంతరం చెందడం జరిగింది ఈ ఇదే యొక్క పురాణంగా పూర్వం నుంచి చెప్పబడుతూ ఉన్నది శ్రీ స్వామివారికి వైశాఖ బహుళ దశమి నుంచి ఐదు రోజులుగా పాంచాహికంగా జయంతి మహోత్సవాలు అదే రకంగా భాద్రవత మాసంలో పవిత్రోత్సవాలు కార్తీక మాసోత్సవాలు చాలా విశేషంగా జరుగుతాయి శ్రీ స్వామివారిని ప్రతి వచ్చిన వాళ్ళు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకుని వారి మనస్సులో కోరికలు కోరుకున్నట్లయితే తిరిగి మళ్ళీ ఆ కోరిక తీరిన తర్వాత వచ్చి మళ్ళీ తిరిగి ఇరవై ఏడు కాని నూట ఎనిమిది కానీ ప్రదక్షిణాలు చేసిన వాళ్ళందరికీ కూడా మనోభీష్టాలు నెరవేరుతాయని ప్రతీతి అంతేకాకుండా వివాహం కానటువంటి వధూవరులకు కానీ వివాహం అయ్యి వైవాహిక సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శ్రీ ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో జరుగు పూర్వభద్రా నక్షత్ర కళ్యాణంలో పాల్గొన్నట్లయితే వారి వారి ఈతి బాధలన్నీ కూడా తక్షణమే తొలుగుతాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ భక్తుల ఆచారం సుమారుగా నలభై యాభై సంవత్సరాల పూర్వం నుంచి కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ క్షేత్రంలో హనుమత్ కళ్యాణం సువర్తల హనుమత్ కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ స్వామివారిని దర్శించండి స్వామివారి అనుగ్రహానికి పాత్రులకండి పంతులు గారు అసలు ఈ ఆలయంలో స్వామివారికి మంగళవారం ప్రతి మంగళవారం ప్రత్యేకమైన పూజలు ఉంటాయంట అవి ఏం పూజలు చెప్తారో వారాల్లో ఆంజనేయ స్వామి వారికి విశేషంగా మంగళవారం నాడు అర్చన చేస్తారు మనకి మంగళవారానికి వారాధిపతి కుజుడు ఈ కుజ దోషం వచ్చినటువంటి వాళ్ళు కానివ్వండి లేకపోతే వివాహం కానిటువంటి వాళ్ళు కానీ కుజ దోషం వల్లగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు కానీ మధ్య ఆంజనేయ స్వామివారి క్షేత్రం వచ్చి ఒక ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకుని స్వామివారికి తమలపాకులు పూజ చేసుకున్నట్లయితే వారి యొక్క బాధలన్నీ తీరుతాయని చెప్పి పూర్వం నుంచి ఇక్కడ జరుగుతూ ఉంటుంది కాబట్టి తెల్లవారు ఐదున్నర నుంచి కూడా పదకొండున్నర దాకా స్వామివారికి తమలపాకులు అర్షోత్తరాలు అదే రకంగా గర్భాలయ దర్శనాలు విశేషంగా జరుగుతాయి కాబట్టి మంగళవారం నాడు స్వామివారికి విశిష్టత అదే రకంగా శనివారం నాడు ప్రతి ఒక్కరికి కూడా మనకి ఏలనాడు శని కానీ అష్టమశని కానీ అర్ధాష్టమ శని కానీ కంటక శని కానీ ఇట్లా రకరకాలైనటువంటి శని బాధలు పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా శనివారం పూట శ్రీ స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి పంచామృతాభిషేకంలో పాల్గొని పాల్గొన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క బాధలు తీరుతాయని చెప్పి నమ్మకం శనివారము మంగళవారము చాలా విశేషంగా భక్తులు దర్శించడానికి వస్తారు కార్తీక మాసంలో కూడా ప్రత్యేక పూజలు ఉంటాయంట కదండి మరి మన ఆలయానికి అలా ఏమైనా ప్రత్యేక పూజలు ఉన్నాయా మనకి సహజంగా వచ్చేటటువంటి నాలుగు ఆదివారాలు సువర్తల హనుమతి కళ్యాణం జరుగుతుంది నాలుగు బుధవారాలు కూడా లక్ష పుష్పార్చనలు జరుగుతాయి అదే రకంగా నాలుగు సోమవారాలు కార్తీక మాసం సోమవారం ప్రాధాన్యత కాబట్టి నాలుగు సోమవారాలు కూడా విశేషించి లక్ష తమలపాకుల పూజలు సామూహికంగా జరుగుతాయి అదే రకంగా పూర్వం నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కూడా సప్తాహ మహోత్సవాలు మొదటి ఏడు రోజులు కూడా రామనామ కీర్తనలతోటి ఏడు రోజులు సప్తాహ కార్యక్రమం జరుగుతుంది తర్వాత మాసోత్సవాలు విశేషమైనటువంటి గా జరుగుతాయి స్వామివారు ఇక్కడ ఆంజనేయ స్వామి వారే కాకుండా వెంకటేశ్వర స్వామివారు కూడా కొలువై ఉన్నారట ఆయన్ని దర్శించుకుంటే సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకున్నట్టే ఉంటుందట నిజమేనా అండి అసలు ఆ వెంకటేశ్వర స్వామివారు ఎలా వెళ్చారు ఇక్కడ మనకి కలౌ వెంకట నాయక అని ప్రతీతి ఈ క్షేత్రంలో తూర్పు భాగంలో ఈశాన్య సరిహద్దుగా ఉన్నటువంటి స్థలంలో ఒక వాల్మీకము అంటే పుట్టు పుట్టు ఉండేది అక్కడ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుజ్ఞతోటి రెండు వేల సంవత్సరంలో ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయానికి నిర్మాణానికి శ్రీకారం చుట్టుపట్టింది అప్పటి నుంచి కూడా అల్వేలమంగా పద్మావతీర్థమేత వెంకటేశ్వర స్వామి ఇక్కడ పశ్చిమముఖంగా అంటే శ్రీ స్వా వెంకటేశ్వర స్వామి కలో వెంకటనాయకర్ మనం ఎలా ఉంటామో అంటే శనివారం నాడు ఇక్కడ అభిషేకం చేసుకుని అదే రకంగా వెంకటేశ్వర స్వామి వారిని కూడా చేసుకున్నట్లయితే లక్ష్మీ ప్రదాత కాబట్టి అందరికీ కూడా సకలమైనటువంటి ఆర్థిక మనోభీష్టములన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి వెంకటేశ్వర స్వామి దర్శించి ఉపాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లయితే వారి యొక్క మనోభీష్టాలు నెరవేరుతాయని చెప్పి ప్రతీతం మధ్య ఆంజనేయ స్వామి వారి ఆలయ ఈవో గారు మనతో ఈరోజు ఉన్నారు ఈ ఆలయం గురించిన విశేషాలు ఆయన మాటల్లోనే మనం ఈరోజు తెలుసుకుందాం సార్ నమస్తే అండి నమస్తే అమ్మ సార్ మీ పేరు ఆకుల కొండలరావు అమ్మ కార్యనిర్వహణాధికారి క్రేడ్ వన్ అమ్మ ఓకే ఈ ఆలయానికి ఎన్ని సంవత్సరాలుగా యోగా ఉన్నారండి మీరు సుమారు నాలుగు సంవత్సరాల పాటు చేస్తున్నారు ఓకే అండి అసలు ఈ ఆలయ విశిష్టత గురించి మీ మాటల్లో మాకు వివరిస్తారా జై శ్రీరామ్ జై హనుమాన్ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మధ్య ఆంజనేయ స్వామివారి దేవాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో నడుపుచున్నది మా దేవాదాయ శాఖ మంత్రిమర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనే రెడ్డి గారు ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు మా దేవస్థాన దేవాదేవ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు కమిషనర్ వారైన శ్రీ రాము సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయం అత్యంత వైభవంగా జరుగుపడుతుంది ఈ యొక్క దేవాలయం ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఏడున్నర వరకు భక్తులకు దర్శనం కల్పించడం జరుగుతుంది ప్రతి నిత్యం కూడా వేలాది మంది భక్తులు సదూర ప్రాంతాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా శ్రీ స్వామివారి దర్శనానికి విచోట జరుగుతున్నది భక్తులకు రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేసి ఉన్నాం ఒకటి ఉచిత దర్శనం రెండు గర్భాలయ దర్శనం భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి మండపంలో ప్రసాదం తదనంతరం ఉదయం పదకొండున్నర దగ్గర నుండి ప్రతి నిత్యం వేలాది మంది భక్తులకు శ్రీ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఉన్న అన్న ప్రసాద సవను నందు అన్న ప్రసాదం కూడా ఏర్పాటు చేస్తున్నాం భక్తులకు దేవాలయం లోపల రాశివనం నక్షత్ర వనం కూడా ఏర్పాటు చేస్తాం భక్తులు ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా ఆ వృక్షాన్ని దగ్గరికి వెళ్ళి ప్రదర్శనలు చేసి శ్రీ స్వామివారి తదనంతరం దర్శించి స్వామివారిని దర్శించి పూజా కార్యక్రమాలు ప్రతినిత్యం చేస్తున్నారు భక్తులకు ప్రతినిత్యం కూడా దేవాలయంలో రాజగోపురం కింద సమాచార కేంద్రం కూడా ఏర్పాటు చేస్తున్నాం అలాగే ప్రసాదం కౌంటర్లు టికెట్ కౌంటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం భక్తులకు క్యా తల్నీలాలు సమర్పించుకోవడానికి క్యాశకన్న శాల కూడా ఉంది అక్కడే దుస్తులు మార్చుకోవడానికి మగవారికి ఆడవారికి వేరువేరుగా ఏర్పాటు చేసాం అదేవిధంగా మరుగుదొడ్లు కూడా భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల అధిక సంఖ్యలో కార్తీక మాసంలో వేలాది మంది అనగా కార్తీక మంగళవారాల్లో లక్షలాది మంది భక్తులకు వచ్చేట అవసరం అవకాశం ఉన్నందున భక్తుల స్నానాలకు కూడా షవర్లో ఏర్పాటు చేయడం జరిగింది ప్రస్తుతం శ్రావణ మాసం కావున భక్తుల సంఖ్య సంఖ్య బాగా అధిక సంఖ్యలో వస్తున్నారు ఈరోజు శ్రావణ మంగళవారం కావడం వల్ల అనేక వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ దేవాలయంలో ప్రత్యేక ఉత్సవ కార్యక్రమాలు జరుగుతాయి కార్తీక సోమవారాల్లో లక్ష తమ్మలపాకులతో లక్షార్చనలు కార్తీక బుధవారాల్లో లక్ష పుష్పాలతో పుష్పార్చనలు ఆదివారాల్లో సువర్సల సమేత ఆంజేయ స్వామివారికి కళ్యాణం అదేవిధంగా వెంకటేశ్వర స్వామివారికి కళ్యాణం కూడా చేస్తాం అలాగే నగరోత్సవం కూడా రెండు రోజులు కార్తీక మాసంలో నగరోత్సవంలో కూడా వివిధ మేళ తాళాల నడుమ వేద మంత్రాల నడుమ నగరోత్సవంలో కూడా గ్రామోత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాం కార్తీక మంగళవారాల్లో మొదటి మంగళవారం సుమారు ఇరవై వేల మంది రెండవ మంగళవారం సుమారు నలభై వేల మంది మూడవ మంగళవారం సుమారు యాభై వేల మంది పైగా నాలుగవ మంగళవారం లక్ష మంది పైగా భక్తులకు భక్తులు వచ్చేటకు అవకాశం ఉన్నందున అప్పుడు ఉత్సవ కమిటీ చైర్మన్ జంగం ఆర్ ఆర్డీఓ గారి పర్యవేక్షణలో కార్తీక మాస ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాం వివిధ శాఖల అధికారుల సమన్వయంతో ఈ కార్తీక మాస ఉత్సవాలు ముఖ్యంగా శాసనసభ్యులు ఎంపీ గారి వారి ఆదేశాల మేరకు అన్ని వివిధ అన్ని శాఖల వారు ఈ ఉత్సవాలకి సహకరిస్తున్న సహకరించడం జరుగుతుంది ఈ మధ్యాంజనేయ స్వామివారి ముఖ్యంగా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల ద్వారకా తిరుమలకి వచ్చే భక్తులు సుమారుగా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు మన దేవాలయానికి వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి అన్న ప్రసాదం కూడా స్వీకరించడం ఆచారంగా వచ్చున్నది ప్రతినిత్యం కూడా దేవాలయం ఉదయం నుండి రాత్రి వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది జై శ్రీరామ్ జై హనుమాన్ చూశారు కదండి స్వామివారి విశిష్టత మరి ఇంత గొప్ప విశిష్టత ఉన్న స్వామివారిని మీరంతా కూడా వచ్చి దర్శించుకోండి స్వామివారి ఆశీస్సులు పొందండి ధన్యవాదాలండి మాకు తెలియని చాలా విషయాలు తెలియజేశారు